హాయ్, నేను మీ Srikanth. Welcome to Aadhan food and travel. ప్రస్తుతం నేను కోనసీమ ముఖ్య పట్టణమైన అమలాపురంలో ఉన్నాను. అమలాపురం అనగానే రకరకాల టేస్ట్లకు కేర్ ఆఫ్ అడ్రస్. అలాంటి టేస్ట్లలో ఒక స్పెషల్ రుచిని ఈరోజైతే మీకు చూపించబోతున్నాను. అదే అమలాపురంలో ప్రస్తుతం హల్చల్ చేస్తున్నటువంటి potlam parota అనమాట. చక్కగా అరిటాకులో లోపలంతా పరోటా ఆ కర్రీతో మిక్సప్ చేసి అద్దిరిపోయే టేస్ట్ని అయితే అందిస్తున్నారు. ఆ ప్లేస్కే ఈరోజైతే మనం వచ్చేసాం. అదే అమలాపురంలో ఉన్నటువంటి Aadhya Tiffins. మరి ఇంకెందుకు ఆలస్యం, అక్కడ ఆ పొట్లం పరోటాతో పాటు ఇంకేమేం టేస్ట్లు ఉంటాయి, ఆ potlam parota టేస్ట్ ఎలా ఉంది చూసొద్దాం రండి. శ్రీనివాస్ గారు, ప్రజెంట్ అయితే మాత్రం అమలాపురంలో మీ potlam parota గట్టిగా హల్చల్ చేస్తుంది. నాకు చాలా చాలామంది సజెస్ట్ చేశారు, అందులో మా ఫ్యామిలీ మెంబర్సే చాలామంది ఉన్నారు.
అవునన్న.
ఇక్కడ potlam parota చెత్త కూడా వస్తుందట. ఏంటి అసలు ఏంటి ఈ Aadhya Tiffins కథ ఏంటి, ఎప్పుడు స్టార్ట్ చేశారన్న ఇది?
టూ మంత్స్ బ్యాక్ స్టార్ట్ చేసామన్న.
two మంత్స్లోనే అసలు ఈ పొట్లం పరోటాకి ఒక రేంజ్లో పేరైతే వచ్చింది.
అవునన్న.
ఏంటి potlam parota కాన్సెప్ట్ ఏంటి, ఎక్కడి నుంచి చూసారేంటి?
నేను నేనైతే వేలూరులో చూసానన్న. వేలూరులో చూసి ఎప్పుడైనా హోటల్ స్టార్ట్ చేస్తే ఇది నేను పెడదామనుకున్నాను. సో అన్ అన్ఎక్స్పెక్టెడ్గా నేను హోటల్ స్టార్ట్ చేయడం జరిగింది. అప్పుడు పొట్లం పెట్ట పెట్టడం జరిగింది.
potlam parota.
మంచి రియాక్షన్ రియా రియాక్షన్ వచ్చింది. అంతా ఇప్పుడు ఓకే అన్న, బాగా.
ఇప్పుడు అమలాపురంలో potlam parota అంటే Aadhya Tiffins గట్టిగా వినిపిస్తుంది.
Aadhya Tiffins అన్న.
ఏంటి ఎలా తయారు చేస్తారు ఇది potlam parota?
ఇప్పుడు అరటి అరిటాకులో ఇప్పుడు పరోటా హాఫ్ రోస్ట్ చేసి ప ప అరిటాకులో వేసి కర్రీ వేసి, దానికి స్పెషల్ కర్రీ ఉంటుంది, ఆలు కర్రీ. ఆలు కర్రీ వేసి దాంట్లో గీ వేసి దాన్ని స్టీమ్ చేస్తామన్న.
పొట్లం కింద కట్టి ఇంకా అలా కంటిన్యూగా ఉంచుతారు అదే అట్లా
అలా ఒక ట్వంటీ మినిట్స్ వరకు ఉంచుతామన్న. ఆ లోపలనే మనకి వెళ్తూనే ఉంటాయి అవన్నీ.
అలాగే. ఈ లోపలంతా కూడా అంటే
కర్రీ మొత్తం కర్రీ ఉంటుంది లోపలంతా.
లోపల అరిటాకు అరిటాకు ఫ్లేవర్ కూడా దిగుతుందేమో కదా.
ఆ అరిటాకు ఫ్లేవర్ దిగడం వల్ల డిఫరెంట్ టేస్ట్ వస్తుంది నార్మల్ పరోటాకి దీనికి.
ఓకే ఓకే, అంటే డిఫరెంట్ ఉంటుంది టేస్ట్.
డిఫరెన్స్ ఉంటుంది అన్న.
Potlam parota. ఇంక ఈ potlam parota కాకుండా ఇంకా మీ దగ్గర ఇంకేమేమి ఉంటాయి?
మా దగ్గర బీట్రూట్ దోశ ఉంటుంది అన్న.
బీట్రూట్ దోశ, అదే ఏదో గులాబీ కలర్లో కనిపిస్తుంది.
అవునవునవును. ఇంకొకటి బటర్ పన్నీర్ దోశ ఉంటుంది, అది సూపర్ టేస్ట్ ఉంటుంది మన దగ్గర.
బటర్ పన్నీర్ దోశ
స్పెషల్గా అఫోర్డబుల్ ప్రైసెస్లో ఉంటుంది మొత్తం అంతా టిఫిన్స్ అన్ని.
okay.
Morning అయితే సాంబార్ ఇడ్లీ ఉంటుంది, Sambar idli famous.
Morning sambar idli famous. Morning కూడా ఉంటుందండి. మార్నింగ్ మార్నింగ్ ఎన్ని నుంచి స్టార్ట్ అవుతుంది మీ హోటల్?
మార్నింగ్ టిఫిన్స్ కూడా ఉందన్న మన దగ్గర. మార్నింగ్ సిక్స్ థర్టీ నుంచి స్టార్ట్ అయిపోద్ది,
సిక్స్ థర్టీ నుంచి. ఇంకా కంటిన్యూనా ఇంకా అలా?
లెవెన్ థర్టీ క్లోజ్ అయిపోద్ది.
ఓహో, మార్నింగ్ మా ఓన్లీ మార్నింగ్ టిఫిన్ సెక్షను, మళ్ళీ evening tiffin section.
ఈ evening tiffin section
Okay, very good. Eleven thirty close. మళ్ళీ evening ఏ టైం నుంచి మీ దగ్గర ఉంటుందండి?
eleven thirty five నుంచి టెన్ థర్టీ వరకు ఓపెన్లో ఉంటుంది అన్న మనం.
ఏమేమి ఉంటాయి మార్నింగ్? ఏమేమి ఉంటాయి ఈవినింగ్? ఏమేమి ఉంటాయి?
మార్నింగ్ గీ ఇడ్లీ, సాంబార్ ఇడ్లీ, గీ దోశ, ఇట్లా దోశల్లో రకాల కారం దోశ ఉంటుంది, నెల్లూరు కారం దోశ మన దగ్గర, ఇంకా కారపొడి దోశ, ఇంకా సాంబార్ వడ, ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ ఉంటుంది.
మార్నింగ్ పరోటా, ఈ potlam parota మార్నింగ్ ఉంటుందా?
బజ్జీ ఇవన్నీ ఉంటాయి. మార్నింగ్ ఉండదు అన్న, only evening section.
Only evening. Okay okay. Evening potlam parotta, దోశలు, మామూలు రెగ్యులర్ పరోటా కూడా ఉంది,
Evening only దోశలు ఉంటాయి, రెగ్యులర్ పరోటా కూడా ఉంటుంది, చపాతీ కూడా ఉంటుంది మన దగ్గర, ఓ తప్ప ఉంటుంది.
ఓ తప్పం. ఓకే ఓకే. రేట్స్ ఎలా అండి ప్రైసెస్?
రేట్స్ వచ్చి రేట్స్ వచ్చి parotta forty rupees, chapati forty rupees, dosa వచ్చి థర్టీ రూపీస్, ఇంకా మసాలా దోశ ఫార్టీ, అలా కారపొడి దోశ ఫార్టీ, అలా butter paneer dosa seventy rupees.
Okay,
మనకి ఎక్కడ చూసినా బటర్ పన్నీర్ దోశ వన్ ట్వంటీ నుంచి వన్ ఫిఫ్టీ లోపు ఉంది.
అవును,
మన దగ్గర వచ్చేసరికి సెవెంటీ రూపీస్ మన దగ్గర ఓన్లీ.
ఓన్లీ Potlam parota కాస్ట్ ఎంతండి?
సిక్స్టీ రూపీస్ అన్న.
అరవై రూపాయలు. Okay okay. మామూలుగా మినిమం ఇరవై రూపాయల నుంచి ఉన్నట్టుంది మీ దగ్గర టిఫిన్ ప్రైస్.
ఇరవై రూపాయల నుంచి ఉంది, ఇరవై సెవెంటీ రూపీస్, డెబ్బై రూపాయలు.
హైయెస్ట్ హైయెస్ట్ డెబ్బై. ఓకే. Potlam parota ఇంకెక్కడ లేనట్టుంది అమలాపురంలో, ఎక్కడ లేదు.
ఇక్కడ ఎక్కడ లేదన్న, ఇక్కడ మొత్తం
గట్టిగా మీ పేరు మాత్రం అమలాపురం potlam parota అంటే ఈ పరోటా కోసం
చాలామంది దూరం దూరం నుంచి కూడా వస్తున్నారు మన దగ్గరికి. పాలకొల్లు నుంచి వచ్చారు, కాకినాడ నుంచి వచ్చారు,
చాలా చోట్ల నుంచి వస్తున్నారు.
చాలా చోట్ల నుంచి వస్తున్నారు.
ఓకే, అడ్రస్ ఎక్కడ వస్తుందండి ఇది?
A S A hospital, A S A hospital, A S A hospital అన్న,
ఏదండి? A S Rao hospital? A S A. Okay okay, A S A hospital opposite.
Indian Indian petrol pump పక్కన వెంకటేశ్వర స్వామి టెంపుల్ వస్తుంది.
ఇది ఏ రోడ్ వస్తుందండి? ఇది వెంకటేశ్వర స్వామి గుడి రోడ్డు, టెంపుల్ రోడ్డు. ఇది ఎర్రవంతెన.
స్వర్ణ మందిర్ అన్ స్వర్ణ మందిర్ అంటే అందరు గుర్తుపడతారు మనకి.
ఓకే, స్వర్ణ మందిర్, స్వర్ణ మందిర్ ఆపోజిట్, స్వర్ణ మందిర్, వెంకటేశ్వర స్వామి టెంపుల్ రోడ్డు.
స్వర్ణ మందిర్ ఆపోజిట్
ఇది ఎర్రవంతెనకి వెళ్ళే రోడ్డు నా?
ఎర్రవందనికి వెళ్ళే రోడ్డు అన్న అది.
ఓకే ఓకే, రైట్, సూపర్ అండి, బాగుంది. క్రౌడ్ కూడా అంతా బాగానే, అంటే స్టార్ట్ చేసిన తక్కువ కాలంలోనే ఇలా క్లిక్ అవ్వడం అంటే చిన్న విషయం కాదు.
అవునవును,
అది ఇంతలా పేరు రావడం కూడా చిన్న విషయం కాదు. కేవలం potlam parota కూడా అది చాలా క్రేజ్ తీసుకొచ్చింది.
potlam parota మన దగ్గర అందరు కస్టమర్స్ కూడా చట్నీస్ బాగుంటాయి మీ దగ్గర, టిఫిన్ కూడా కొంచెం సూపర్గా ఉంటుంది, ఈ లోకల్లో మీది క్వాలిటీ ఇలా మెయింటైన్ చేసుకోండి అని సజెషన్స్ కూడా ఇస్తూ ఉంటారు అన్న నాకు.
Amalapuram Aadhya Tiffins అదిరిపోయే potlam parota అనమాట. చక్కగా అరిటాకులో లోపల పరోటా అలాగే ఆలు కర్రీ ఇవన్నీ మిక్సప్ చేసి చాలా స్పెషల్గా గీ కూడా వేస్తారు, నెయ్యి కూడా వేసి చాలా స్పెషల్గా దీన్ని మళ్ళీ పెనం మీద పెట్టి ఎక్కువసేపు చాలా ఎక్కువసేపు దాన్ని బాగా కాలనిస్తారనమాట. లోపల కూడా బాగా అంటే ఆల్రెడీ కాలిన పరోటానే మళ్ళీ దాన్ని నీట్గా లోపల ఇంకా బాగా మగ్గనిచ్చి అరిటాకు ఫ్లేవర్ కూడా తగిలిన తర్వాత ఈ పొట్లం పరోటాను అయితే సర్వ్ చేస్తారు. ఈ పొట్లం పరోటాతో పాటు లోపలైతే ఆలు కర్రీ ఉంటుంది, అలాగే శనగల కర్రీ ఒకటి సర్వ్ చేస్తారు. చక్కగా ఉల్లిపాయ ముక్కలు, నిమ్మకాయ ఇవన్నీ ఇచ్చారు. చాలా స్పెషల్గా అయితే ఉంది. ఈ అమలాపురంలో potlam parota మాత్రం నాకు తెలిసి అయితే మాత్రం ఇక్కడే దొరుకుతుంది. టిఫిన్ సెంటర్ ప్రారంభించి చాలా తక్కువ టైమే అయింది, చాలా కొన్ని నెలలు మాత్రమే అవుతుంది. అయినప్పటికీ కూడా చాలా క్రేజ్ అయితే వచ్చింది ఈ potlam parota ఉండడం వల్ల. అంటే మామూలుగా రెగ్యులర్ టిఫిన్సే వీళ్ళు సేల్ చేస్తే కనుక మేబీ అంత క్రేజ్ అయితే వచ్చి ఉండేది కాదేమో. మామూలుగా రెగ్యులర్ అన్ని టిఫిన్ సెంటర్ లాగే ఈ Aadhya tiffin centre కూడా అమలాపురంలో ఒకటిగా మిగిలిపోయేది. బట్ వాళ్ళు కొంచెం స్పెషల్గా ఈ పొట్లం పరోటాని పెట్టడం, అలాగే బీట్రూట్ దోశ, కొంచెం నెల్లూరు కారం దోశ, ఇట్లాంటి కొన్ని స్పెషల్ ఐటమ్స్ని యాడ్ చేయడం వల్ల ఈ Aadhya Tiffins వాళ్ళకైతే మాత్రం ఒక స్పెషల్ క్రేజ్ అయితే మాత్రం అమలాపురంలో ఏర్పడింది. కేవలం అమలాపురమే కాదు, అమలాపురం చుట్టుపక్కల వాళ్ళు చాలామంది యూత్ అయితే మాత్రం ఈ పొట్లం పరోటాని చాలా క్రేజీగా చూస్తుంది, చాలా క్రేజీగా ఆ టేస్ట్ కూడా ఆస్వాదిస్తుంది అనమాట యూత్ ఎక్కువగా. నాకు కూడా చాలామంది సజెస్ట్ చేశారు, నాకు ఫ్రెండ్స్ ఉన్నారు సజెస్ట్ చేసిన వాళ్ళు, రిలేటివ్స్ ఉన్నారు, దగ్గర బంధువులు అందరూ కూడా అమలాపురంలో పొట్లం పరోటాని పెట్టారు, చాలా బాగుంది, ఎరక్కొడేస్తుంది, కుమ్మేస్తుంది అని చెప్తున్నారనమాట. సరే, అంటే జనరల్గా మనం ఎక్కువగా ఎప్పటి నుంచో బాగా ఫేమస్ అయిన ఓల్డ్ అండ్ ట్రెడిషనల్ హోటల్స్ ఇవే తీస్తూ ఉంటాం. బట్ ఇట్లాంటి అవుట్లెట్ అనేది స్టార్ట్ చేసిన వాళ్ళు కూడా జస్ట్ యూత్, వాళ్ళు కూడా చిన్న వయసు వాళ్ళే ఈ హోటల్ అయితే స్టార్ట్ చేశారనమాట. సరే, అలాంటి వాళ్ళని ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. అంటే వాళ్ళ క్రేజీ థాట్స్ని అందులోకి మంచి టేస్టీ టిఫిన్స్ని అందిస్తున్నప్పుడు మనం ఎందుకు వాళ్ళ గురించి అందరికీ చెప్పకూడదు అని అనిపించి నాకు కూడా, అంటే ప్రారంభించి తక్కువ కాలమే అయినప్పటికీ కూడా నాకు ఈ స్పెషల్ క్రేజీ టిఫిన్స్ని మీ అందరికీ కూడా పరిచయం చేయాలనిపించింది. తక్కువ టైంలోనే ఒక మంచి పేరైతే తెచ్చుకున్నారు. కేవలం పొట్లం పరోటాతో మాత్రమే కాదు, ఇక్కడ ఊతప్పం చూస్తే మాత్రం చాలా బాగుంటుంది. ఆ ఊతప్పం మీద కారం అది చల్లి, ఉల్లిపాయ ముక్కలన్నీ చల్లి ఆ ఊతప్పం కాలుస్తున్నప్పుడు చూస్తేనే మనకి నోట్లో నీళ్ళు ఊరిపోతాయి అనమాట. అంత చక్కగా ఉంటుంది ఊతప్పం. అలాగే దోశలు కూడా చాలా పెద్ద సైజులో దోశలు ఉంటాయి. చపాతీలు చపాతీ కూడా ఇండియా మ్యాప్ అంత ఉన్నట్టు అంత పెద్దగా ఉంటుందన్నమాట. చపాతీ కూడా సైజు కూడా చాలా బాగుంటుంది. టిఫిన్స్ అయితే మాత్రం ఉదయం సాయంత్రం రెండు పూటలే అవైలబుల్గా ఉంటుంది. అంటే కంటిన్యూగా అయితే మాత్రం ఉండదు. ఉదయం ఆరు ఆరున్నర నుంచి ఇక్కడ టిఫిన్స్ అవైలబుల్గా ఉంటుంది. పదకొండు పదకొండున్నర వరకు రెగ్యులర్ టిఫిన్స్ అన్నీ కూడా దొరుకుతాయి. సాయంకాలం అయ్యేపాటికి అంటే ఐదు గంటల నుంచి మళ్ళీ ఈ టిఫిన్ సెంటర్ అనేది స్టార్ట్ అవుతుంది. సాయంకాలం మాత్రమే ఈ potlam parota అనేది మాత్రం ఉంటుంది. ఉదయం అయితే మాత్రం ఉండదు. ఉదయం రెగ్యులర్గా ఇడ్లీ, పూరి, దోశ ఇలాంటి టిఫిన్స్ అన్నీ కూడా, బజ్జీ ఇలాంటివి ఉంటాయి. టిఫిన్ ప్రైసెస్ కూడా ఇరవై రూపాయల నుంచి మొదలై హైయెస్ట్ వచ్చి డెబ్బై రూపాయలు. ఈ potlam parota అయితే కేవలం అరవై రూపాయలు మాత్రమే. చీ దోశ స్పెషల్ దోశ ఒకటి ఉంది, అది మాత్రమే కేవలం డెబ్బై రూపాయలు. మిగతావన్నీ కూడా ఇరవై నుంచి ఇరవై, ముప్పై, నలభై, యాభై, అరవై, డెబ్బై ఇవే రేట్స్ అయితే మాత్రం ఈ ఆద్య టిఫిన్ సెంటర్లో రేట్స్ ఉన్నాయి. అడ్రస్ వచ్చి ఆద్య టిఫిన్ సెంటర్ అడ్రస్ వచ్చి మనకి అమలాపురంలో వెంకటేశ్వర స్వామి టెంపుల్ అందరికీ తెలిసిందే. ఆ వెంకటేశ్వర స్వామి టెంపుల్ నుంచి ఎర్రవంతినికి వెళ్ళే దారిలో ఇండియన్ ఆయిల్ పెట్రోల్ బంక్ ఉంటుంది. ఇండియన్ ఆయిల్ పెట్రోల్ బంక్కి పక్కనే ఈ ఆద్య టిఫిన్స్ అయితే ఉంటుందన్నమాట. ఇంకా ఎగ్జాక్ట్గా చెప్పాలంటే ఏఎస్ఐ హాస్పిటల్ అనేది ఉంటుంది. హాస్పిటల్ ఎగ్జాక్ట్ కొంచెం ఆపోజిట్గానే ఈ ఆద్య టిఫిన్ సెంటర్ అయితే కనిపిస్తుంది. చాలా చిన్న ఒక రేకుల షెడ్లా ఉంటుంది. బయటే కిచెన్ అంతా కూడా బయటే నడుస్తుంది అనమాట. లోపల ఒక మహా అయితే ఒక ఇరవై మంది, పదిహేను మంది, ఇరవై మంది కూర్చునే ప్లేస్ అయితే టేబుల్స్ అవి ఉంటాయి. అది కూడా చాలా బిజీగా ఉంది ఇప్పుడు. అరిటాకు, మంచి అరిటాకుని అరిటాకులో నీట్గా ఈ పరోటాను అయితే మాత్రం మొత్తం అరిటాకు అయితే మొత్తం మాడిపోయినట్టుగా ఉంది. అంటే I mean అలా నల్లగా అయిపోయింది అరిటాకు మొత్తం. దీన్ని నీట్గా కట్ చేసి, జనరల్గా వాళ్ళే కట్ చేసి ఇస్తారు ఇది, బట్ నేను మీకు చూపించడం కోసం నేను కట్ చేయొద్దని చెప్పాను. నేను అది చూస్తే చాలా క్రేజీగా, వావ్, అబ్బాబాబాబాబాబా, ఓ సూపర్. ఆ లుక్, ఆ గ్రీన్లోంచి ఆ రెడ్డిష్ వస్తుంటే అబ్బా ఏముందబ్బా. పరోటా నీట్గా మొత్తం మనం ఏమీ కలుపుకోకర్లేదు, అలా ముక్క తీసుకుని తినేస్తే సరిపోతుంది అనమాట. మొత్తం ఆలు కర్రీ, ఇదంతా ఆలు కర్రీ. ఈ ఆలు కర్రీ కూడా చాలా మంచి స్పెషల్గా ఉంది. మంచి గుమ్మగుమ్మలు ఆడిపోతుంది. ఆ పొట్లం విప్పిన వెంటనే ఆ గుమ్మగుమ్మలు ఆడిపోతుంది అనమాట. నిజంగా చాలా సూపర్ టేస్ట్ అండి. నిజంగా వీళ్ళ దగ్గర నాకు తెలిసి ఆ పరోటా లుక్ చూస్తే అర్థమైంది, పరోటాయే చాలా బాగుండి ఉంటుంది. ఆ పరోటాకి మళ్ళీ ఈ కర్రీ యాడ్ చేసి, గీ యాడ్ చేసి, చక్కగా అరిటాకులో పెట్టి చాలా ఎక్కువసేపు అంటే వాటర్ అన్నీ వేసి మళ్ళీ దాన్ని బాగా మగ్గనిస్తున్నారనమాట. అరిటాకులో బాగా మగ్గుతుంది ఇది. కాస్ట్ కూడా అంటే కొంచెం మామూలు పరోటా మనకి ఫార్టీ నుంచి ఫిఫ్టీ రూపీస్ ఉంటుంది. కొంచెం నెయ్యి, స్పెషల్ కర్రీ ఇవన్నీ వేసి ఇస్తున్నారేమో సిక్స్టీ రూపీస్కి ఓకే, రీజనబుల్. ఇంకొక కర్రీ ఉంది, శనగల కర్రీ.
అదైతే ఈ కర్రీ అయితే ఎండుమిర్చి ఫ్లేవర్తో అదో రకమైన టేస్ట్, ఈ కర్రీ పచ్చిమిర్చి ఫ్లేవర్తో ఇది ఇంకో రకమైన టేస్ట్, రెండు చాలా బాగుంది. ఫ్లేవరు ఆ టేస్ట్ ఉండడం వల్ల చాలామంది అమలాపురం వాళ్ళు ఈ పొట్లం పరోటాకి ఫ్యాన్స్ అయిపోయారు. చాలా ఎక్కువ కూడా ఉంది, అంటే ఆ కర్రీ కంటెంటే అదే ఆ క్వాంటిటీ చాలా ఎక్కువ ఉంది. పరోటా కూడా మొత్తం అంటే పరోటా ఇంకా దూదిలా వచ్చేస్తుంది అంతే, ఎంత తీసినా అలా తవ్వి తవ్వి కొద్దీ పరోటా దూది మాదిరి అలా పైకి వస్తూనే ఉంది. ఇక్కడ మిగతా టిఫిన్స్ టేస్ట్ అయితే నాకు కరెక్ట్గా తెలియదు, కానీ ఈ పరోటా మాత్రం చాలా చాలా బాగుంది. వీళ్ళైతే గతంలో ఇంకో ఇంకో చోట ఎక్కడో చూసి ఇక్కడ కూడా పెట్టాలనుకున్నారు, బట్ అమలాపురంలో లేకపోవడం ఒకటి, ఇంత మంచి టేస్టీగా ఇవ్వడం వల్ల ఇంకొకటి, మొత్తం మీద చాలా సూపర్ డూపర్ హిట్ అయిపోయింది అనమాట అమలాపురంలో ఈ potlam parota. ఒక పరోటాతో కడుపు నిండిపోద్ది అనమాట, అంత క్వాంటిటీ ఉంది. ఓవరాల్గా అమలాపురం ఈ ఎర్రవంతెన దగ్గరలో ఉన్నటువంటి ఈ ఆద్య టిఫిన్స్లో ఈ potlam parota మాత్రం ఎర్రకొట్టేసింది, చితకొట్టేసింది. నాకైతే చాలా అంటే చాలా బాగా నచ్చింది. ఇది అమలాపురం ఆద్య టిఫిన్స్లో potlam parota కథ. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం Aadhan Food and Travel ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.